అవేర్నెస్, అవేర్ఫుల్నెస్సే ఆత్మ అన్నారు. దాన్ని కొద్దిగా ఎలాబొరేట్ చేయగలుగుతారా?
అంటే నేను ఏది ప్రపంచంలో ఏది ఉండినా లేకపోయినా, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ నేను అనే ఒక స్ఫురణ అయితే ఉంది. ఆ స్ఫురణ ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ. దాన్ని ఎలా డిస్క్రైబ్ చేయాలి అంటే మీకు ఎన్ని లిటరేచర్ మొత్తం, మీకు లైబ్రరీ మొత్తం మీ ముందు పెట్టినా సరే దాన్ని డిస్క్రైబ్ చేయలేము. ఎందుకంటే దాన్ని అనుభవపూర్వకంగా మనం తెలుసుకోవాలి తప్పితే అది డిస్క్రిప్షన్కి అందదు. కానీ అది సత్యం. ఎక్కడి నుంచి వచ్చింది ఈ నేను అనే స్ఫురణ? ఆత్మస్ఫురణ మెల్లగా నేను వెళ్ళి అహంకారంగా, ఈగోగా,
నేనే నేనే అనే తట్టుగా
నేనే అన్నట్టు మారిపోయింది. ఎందుకు మారిపోయింది? కారణం మనలో ఉన్న కర్మలు, ఇంతకు ముందు చేసిన కర్మలు. ఆ కర్మల వలన అయితే మనం ఆ కర్మల్లో అలా బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఇంకా కొద్దిగా కర్మలు పెరుగుతూ ఉంటాయి. సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ఇవన్నీ కూడా పెరుగుతాయి.
ప్రారబ్ధ కర్మలు.
ప్రారబ్ధ కర్మలు అన్నీ పెరుగుతాయి. పెరిగేటప్పుడు అసలు మన సత్యాన్ని నేల విడిచి సాము చేస్తున్నాం మనం. ఏదైతే ఇదంతా కళ, జీవిస్తున్నాను, అవేర్గా ఉన్నాను, వేక్ఫుల్నెస్ కూడా కలే, కళ కూడా కలే, రెండూ కలే. అది పెద్ద కళ, ఇది చిన్న కళ, రెండూ కలే. ఈ కళ అనేది మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అది అసలు వైపు వెళ్తాం. అది ఎలా తెలుసుకోవాలి? ఆ తెలుసుకోవడానికే ఈ సెల్ఫ్ ఎంక్వైరీ, ఇంక్వైరీ. నాన్ యార్ అంటాడే రమణుడు. నాన్ యార్, ఎవరు నేను, ఎవరు అసలు? ఇప్పుడు నేను ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన ఎవరికి వచ్చింది? నాకు వచ్చింది. అసలు నేనెవరు, నేను ఎవరు, నేను ఎవరు అని వెళ్ళేటప్పుడు I అనే తత్వం వైపు ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత మెల్లగా అది మీకు సోర్స్ వైపు తీసుకెళ్తుంది. ఆ సోర్స్ వైపు వెళ్ళేటప్పుడు ఆఖరికి ఆగిపోయి అక్కడ మీకు ఆనందం, ప్రశాంతత అదే మిగిలిపోతుంది. అదే ఆత్మ.
అంటే మన కోర్ I universal core ఐతో tie up అవుతుంది.
అసలు ఉన్నది ఒకటే ఐ, రెండు ఐలు లేవు. కానీ మన డీజనరేషన్లో, మన కలల్లో, అంటే ఎవరు డ్రీమర్ ఉన్నాడు, ఈ డ్రీమర్లో భాగమే ఇదంతా కూడా. అంటే మీరు ఒక కలలో ఆకలి ఉంది, కలలోనే ఆహారం ఉంది, కలలో ఆకలి ఆహారంతో నిండిపోయింది, రెండూ లేవు.
అంటే హంగర్ ఉంది, ఫుడ్ కూడా ఉంది, రెండు కలలో భాగమే. అలాగే ఎవరైతే సెల్ఫ్ ఎంక్వైరీ చేస్తున్నామో ఆ సెల్ఫ్ ఎంక్వైరీ చేసేటప్పుడు ఆ రూట్కి వెళ్ళేటప్పుడు ఆత్మ తప్పితే ఏమీ లేదు. ఆ అద్వైతం లెవెల్లోకి ఎవరికి ఆరే వెళ్తారు. ఇంకప్పుడు రెండోది లేదు. రెండోది లేదు అనేది ప్రూవ్ చేయడానికి కాదు, ఇంకోళ్ళకి చెప్పేది కూడా కాదు. అది అనుభవపూర్వకంగా ఎక్స్పీరియన్స్ చేసేది.
అహం బ్రహ్మాస్మి అని రియలైజ్ అయిన వాడు సర్వం కలిదం బ్రహ్మని చూడగలుగుతాడు.
చూడగలుగుతాడు.
అంటే వాడు చూసే దృష్టిలోనే ఉంటుంది,
దృష్టిలోనే ఉంటుంది.
దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది అంటారు కదా.
అది అసలు ఏమీ లేదు, ఏమీ లేదు. ఏది ఆఖరికి పుస్తకాలు లేవు, స్క్రిప్చర్స్ లేవు, ఈశ్వరుడు కూడా దాంట్లో భాగం అని తెలుస్తుంది, జీవుడు కూడా దాంట్లో భాగమే, ప్రపంచం కూడా దాంట్లోనే భాగం ఈ మాయలో. అప్పుడు మిగిలిపోయింది ఏంటి అంటే ఒక్క ఆత్మ. ఆ ఆత్మ దర్శనం అనేది అప్పుడు జరుగుతుందన్నమాట. మనం వేసే ప్రతి అడుగు సాధనతో మనం కంబైన్ చేసేటప్పుడు అటువైపు వెళ్తుంది, లేకపోతే లేదు. మీరు ఈ జన్మలో ఒకడు ప్రాణాయామం వరకు వస్తాడు, ఒకడు ప్రత్యాహార వరకు వస్తాడు, ఒకడు ధ్యానం వరకు వస్తాడు, ఒకడు క్రియాయోగ వరకు వస్తాడు, ఒకడు కుండలిని వరకు వస్తాడు, ఒకడు ధ్యానం వరకు వస్తాడు. కానీ ఆత్మదర్శనం డెస్టినేషన్, ఆత్మదర్శనమే డెస్టినేషను, ధ్యానం అనేది మాధ్యమం మాత్రమే.
ఆత్మ సాక్షాత్కారానికి ఇవన్నీ మార్గాలే, ధ్యానం కానీ, yoga కానీ, ప్రాణాయామం కానీ.
అన్నీ.